హాయ్ అండి, మనం వెళ్ళాల్సిన బ్యాటరీ వెహికల్ అయితే వచ్చేసింది. ఈ మైసూర్ జూ చూడటానికి అయితే మేము ఈ బ్యాటరీ వెహికల్లోనే ట్రావెల్ చేసి మొత్తం మైసూర్ జూ అయితే చూసాము. ఇక్కడ ఎంట్రన్స్లోనే మనకి జిరాఫీలు అయితే ఉంటాయి. నేనైతే చాలాసేపు వీటిని చూసిన తర్వాత ఇవి రియలే అని నమ్మాను. అంత బొమ్మల్లాగా చాలా అద్భుతంగా ఉన్నాయి. నాకైతే చాలా బాగా అనిపించింది. బ్యాటరీ వెహికల్ కొద్దిగా ముందుకి ట్రావెల్ చేసిన తర్వాత మనకైతే ఇక్కడ బర్డ్స్ అన్నీ ఉన్నాయి. రకరకాల పక్షులు అయితే ఉన్నాయి. కిచకిచమని శబ్దంతో నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకొద్దిగా ముందుకు వెళ్తే మనకి నెమళ్ళు అయితే ఉన్నాయి. నెమళ్ళు కూడా చాలా బాగా అనిపించింది. ఇక్కడ ప్రతిదీ మనకైతే ఈ బర్డ్ పేరు ఏంటి, ఇది స్పెషాలిటీ ఏంటి అని ప్రతి ఒక్కటి మెన్షన్ చేశారు. నాకు అది చాలా బాగా అనిపించింది. అలాగే ఇక్కడ కలర్ కలర్ బర్డ్స్ అయితే ఉన్నాయి. ప్యారెట్స్ అయితే డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. అవైతే నాకు చాలా బాగా నచ్చాయి. కొద్దిగా ముందుకు వెళ్తే ఆ ప్యారెట్స్ని అయితే చూపిస్తున్నాను చూడండి. ఆ ప్యారెట్స్ అయితే డిఫరెంట్ కలర్స్లో ఉండడమే కాకుండా డిఫరెంట్ సౌండ్స్ కూడా చేశాయి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకొద్దిగా ముందుకు వెళ్తే మనకైతే మంకీస్ అయితే కనిపించాయి. ఇలా బ్యాటరీ వెహికల్లో వెళ్ళడం వల్ల మనకి టైం సేవ్ అవుతుంది. అందులోనూ మనం ఫస్ట్ టైం వెళ్ళినట్లయితే ఎక్కడ ఏమున్నాయో తెలియదు కదా. ఈ బ్యాటరీ వెహికల్ వారైతే మనకి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్.